Welcome to gr vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ బోడుప్పల్ మేడిపల్లిలోని క్రోమా ఎంటర్ప్రైజెస్ పక్కన మన అదేవిధంగా వీకేర్ పక్కన ఉన్న ఇరానీ చాయ్ దగ్గర ఉన్నాము. ప్రత్యేకంగా హైదరాబాద్ లో ఇరానీ చాయ్ అంటే ఎవరు ఇష్టపడని వారు ఎవరు ఉండరు. అదే విధంగా ఇక్కడ ఇతర గ్రామాల నుంచి వచ్చిన హైదరాబాద్కు వచ్చిన ప్రజలంతా ఇరానీ చాయ్ తాగకుండా మళ్ళా తిరిగి వాళ్ళ గ్రామాలకు వెళ్లకుండా ఉండే పరిస్థితి ఉంటది. ఈ సందర్భంగా ఇరానీ చాయ్ యొక్క గొప్పతనాన్ని అడిగి ఈ విధంగా ఇరానీ చాయ్లో ఏముంది అంత గొప్పతనం, దాని గురించి వివరాలను ఇక్కడ యాజమాన్యం అదే విధంగా ఇక్కడ ఇరానీ చాయ్ తాగడానికి వచ్చిన ఇక్కడ కస్టమర్స్ ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఇరానీ టీ ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
అంటే మేము రీసెంట్గా చూసినాము ఇన్స్టాల్ ఇట్లా, సో చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దామని వచ్చినాము. బాగుంది.
అంటే రెగ్యులర్ గా ఇరానీ తాగుతారా, వేరే టీ అంత?
బయట అంటే ఇరానీ తాగుతాము, సో ఈడ ఒకసారి ఎట్లుందా టేస్ట్ చేద్దామని చెప్పి వచ్చినాము. బాగుంది.
అంటే ఇరానీ టీలో మస్కాబన్ ఎందుకు అట్లా ప్రిఫర్ చేస్తారు?
అంటే నీలోఫర్లో బాగా ఫేమస్ కదా, సో అందుకని చెప్పి ట్రై చేద్దాం దీంట్లో ఎట్లుంటుందా అని చెప్పేసి వచ్చినాం అనమాట.
ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి, మంచిగా ఉంది, ట్రై చేయొచ్చు, బాగుంది.
ఎక్కడ సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే మాది బొల్లిగూడెం.
Thank you. నమస్తే అండి.
నమస్తే అన్న.
రెగ్యులర్ ఇక్కడే ప్రిఫర్ చేస్తారా మీరు?
ఇక్కడే ఉంటాం.
మస్కాబన్ ఎలా ఉంటుంది అన్న?
బాగుంటుంది.
అంటే చాయ్లో తింటారా లేకపోతే ఎట్లా?
రెండు తింటాం అన్న, రెండు తింటాం.
రెగ్యులర్ గా చాయ్ ఇక్కడే తాగుతారా?
ఇక్కడనే తాగుతాం, పక్కన ఆఫీస్ ఇటుకు వస్తాం.
అంటే ఇరానీ చాయ్ ఎందుకు ప్రిఫర్ చేస్తారన్న?
బాగుంటుంది అన్న.
అంటే ఎప్పటి నుంచి అట్లా ఇరానీ చాయ్కి అలవాటు పడి?
మస్తు బాగా చిన్నప్పటి నుంచి ఇక్కడనే కదా అలవాటు అయినది.
ఎక్కడి నుంచి వచ్చింది? ఉండేది
మేము ఉండేది బోడుప్పల్,
ఎక్కడ వర్క్ చేస్తారన్న జాబ్?
పక్కనే ఆఫీస్.
నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి.
అంటే ఇరానీ టీ అంటే మస్కాబన్ ఏ విధంగా ఉంటుంది అంటే టేస్ట్ పరంగా?
ఏ ఫస్ట్ టైం తిన్నా, మంచిగా ఉంటుంది. ఇంటికాడ తింటుండే చార్మినార్ కాడ.
అంటే ఇక్కడ రెగ్యులర్ ఇక్కడే తింటారా?
ఏ లే, ఫస్ట్ టైం వచ్చినాం.
ఫస్ట్ టైం ఎక్కడ ఉండేది?
Old city, old city.
అవునా. ఇరానీ టీ తాగుతారా లేకపోతే ఏదైనా?
ఇక్కడ చార్మినార్ కాడ తాగుతుండే, నిమ్రా చాయ్ తాగుతాం. ఈడ ఇప్పుడు వచ్చినాయి ఆఫీస్కి నుంచి డైరెక్ట్ వచ్చినాం దాన్ని.
ఇరానీ అసలు ఎందుకు అంత ప్రిఫర్ చేస్తారంటారు?
నార్మల్ టీ లాగానే ఉంటుంది, అంత ఐడియా లేదు.
నార్మల్ టీకి ఇరానీకి తేడా ఏమన్నా అట్లా ఎందుకు అంత ప్రిఫర్ చేస్తారు నార్మల్ టీ కంటే కూడా?
ఐడియా లేదు, అంత ఐడియా లేదు, ఐడియా లేదు, అంత ఐడియా లేదు. నార్మల్గా తాగుతాం.
Okay, thank you.
నమస్తే అన్న. అంటే ఇరానీ టీ ఎందుకు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అన్న?
బాగుంటుందని.
అంటే ఎక్కువ రెగ్యులర్ ఇరానీ టీనే తాగుతారా?
ఇరానీ టీ తాగుతాం.
ఎందుకు అంత ఇరానీ టీ?
బాగుంటుందని.
ఎక్కడి నుంచి వచ్చారు అన్న?
మేము నాగోల్ నుంచి వచ్చాం.
నాగోల్ నుంచి ఇరానీ టీ తాగడానికి వచ్చిరా?
అవునవును, కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది.
వేరే టీలో ఉండదు అంటారు.
ఉండదు.
Thank you అన్న. నమస్తే అన్న.
నమస్తే నమస్తే, చెప్పండి.
అదే ఇరానీ టీ అంటే ఎప్పటి నుంచి తాగుతారు అన్న మీరు?
ఇది జస్ట్ 1 ఇయర్ నుంచి ఇక్కడనే తాగుతున్నాం. చాలా బాగుంటుంది టీ.
ఓకే.
ప్రతిసారి ఈవినింగ్ టైంలో రిలాక్స్ ఉంటుంది. ఆఫీస్ వర్క్ చేసినా కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగం లాంటి వాళ్ళకి మైండ్ రిలీఫ్ ఉంటుంది. చాలా బాగుంటుంది టీ.
అంటే నా టీ అంటే నార్మల్గా ఇంకా వేరే టీలు కూడా ఉంటాయి కదా, చాలా రకాలుగా ఉంటాయి కదా, ఇరానీ టీనే ఎందుకు ప్రిఫర్ చేస్తారన్న?
కొంచెం పాలతో చేస్తారు కాబట్టి అది మీగడ అలాంటివి వస్తాయి కాబట్టి వేరే టీ పౌడర్తో కలుపుతారు కదా. ఈ కాఫీ ఈ పౌడర్ అంటే జస్ట్ పౌడర్తో చేస్తారు, జస్ట్ ఇది మిల్క్తోనే చేస్తారు.
ఓకే.
దానికి దీనికి వేరియేషన్ చాలా ఉంది కాబట్టి ఇరానీ చాయ్ బెస్ట్ అనేది నా ఒపీనియన్.
అంటే ఎక్కడి నుంచి వచ్చారన్న?
మనం ఇక్కడ మేడిపల్లిలో ఉంటాం బ్రో. మనం ఇప్పటికీ ఒక 1 ఇయర్ నుంచి ఇక్కడనే తాగుతున్నాం. సర్వీస్ కూడా బాగుంటుంది. ఎటువంటి కల్తీ అలాంటివి ఏమి ఉండదు. నీట్నెస్, ఇరాన్ కేఫ్ నీట్నెస్ బాగుంటుంది.
ఇరానీ కేఫ్.
పబ్లిక్ కూడా పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారు. ఓనర్ రిసీవింగ్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ తాగుతాం.
ఏం చేస్తుంటారు అన్న?
మనం మార్కెటింగ్ చేస్తాం బ్రో. మనం ఇక్కడ ఏరియా
రోజుకు ఎన్నిసార్లు తాగుతారు?
మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ మాత్రం తాగుతాం.
అంటే 4-5 టైమ్స్ తాగుతారా?
మార్నింగ్ తాగుతాం 4-5 టైమ్స్. ఆఫ్టర్నూన్ అట్లా వీలప్ దొరికినప్పుడల్లా తాగుతాం మ్యాక్సిమం.
ఓకే. అంటే ఎన్ని రకాలుగా టీ అంటే పని చేస్తుంది అంటారు ఇట్లా ఇరానీ టీ?
అంటే బయట దాంతోనే కంపారిజన్ చేసుకుంటే కొంచెం బెటర్ ఇది. ఎందుకంటే బయట అన్ని పౌడర్స్తోనే చేస్తున్నారు కదా, మినిమం ఇది పాలతో చేస్తారు కాబట్టి బెటర్ అని నా ఒపీనియన్.
ఓకే. అంటే మైండ్ ఫ్రెష్ కానీ లేకపోతే హెల్త్ పరంగా బాగుంటుందని అదే దేనికోసం తాగుతారని అట్లా?
My work టెన్షన్లో ఉంటాం కాబట్టి ఇది తాగిన వెంటనే మన రిలీఫ్ అనేది వస్తుంది.
ఓకే,
ఓకే, ఇరానీ చాయ్ అంటే ఒక రిలీఫ్ అనేది వస్తుంది. స్ట్రెస్ అనేది మర్చిపోతాం. ఒక 5 మినిట్స్ మళ్ళీ మైండ్ రీసెట్ అయ్యి మళ్ళీ వర్క్ మీద వెళ్తుంది. బాగుంటుంది టీ అనేది బాగుంటుంది.
Thank you.
Okay.
నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఇది ఇరానీ చాయ్ ఎలా ఉంది సార్?
బాగుందండి.
ఎందుకు ఇరానీ చాయ్ ప్రిఫర్ చేస్తారు?
మేము హైదరాబాద్ బచ్పాన మొత్తం హైదరాబాద్ కాబట్టి ఇరానీ అంటే ఇష్టం మాకు. అట్లా
అంటే ఏ పర్పస్ లో ఇరానీ చాయ్ తాగుతారండి మిగతా చాయ్లతో పోలిస్తే? అట్లా
ఏదో బాగా అనిపిస్తుంది కాబట్టి తాగుతాం.
రోజుకి ఎన్నిసార్లు తాగుతారు ఇరానీ?
2 సార్లు అట్లా తాగుతాం.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము కాచిగూడలో ఉంటాం.
ఉండేది కావచ్చు. అంటే చాయ్ తాగడానికి ఇంత దూరం వచ్చిరా సార్ మేడిపల్లి?
మేము వేరే అటు పోయి వస్తున్నాం, హైవే వరంగల్ దిక్కు పోయినాము రిటర్న్లో.
Thank you.
నమస్తే అన్న, ఇరానీ చాయ్ ఎలా ఉందన్న?
ఇక్కడ బాగానే ఉంది చాయ్.
ఎప్పటి నుంచి తాగుతారన్న ఇక్కడ?
ఈ హోటల్ స్టార్ట్ అయినప్పటి నుంచి తాగుతాం.
ఎక్కడి నుంచి వస్తారు ఇక్కడ?
ఇక్కడ మెడపల్లిలోనే ఉంటాను నేను.
మేడిపల్లి ఉండేది. అంటే దేని పర్పస్ లో ఇరానీ చాయ్ తాగుతారని? మిగతా చాయ్లు ఉంటాయి కదా నార్మల్ చాయ్లు ఇక్కడ.
నాకు ఇక్కడ అలవాటు అయింది కాబట్టి ఇక్కడ తాగుతాం.
టేస్ట్ పరంగా ఎలా ఉంది?
ఇక్కడ బాగానే ఉంది చాయ్. ఇక్కడైతే
రోజుకు ఒక 10 సార్లు తాగుతారా?
10 సార్లు 3 సార్లు తాగుతాం, 10 సార్లు అయితే తాగుతాం, పొద్దుగాల సాయంత్రం.
నమస్తే మేడం, ఇక్కడ రెగ్యులర్ గా తాగుతారు మేడం ఇరానీ చాయ్?
నమస్తే అండి. రెగ్యులర్గా తాగుతాం.
ఎలా ఉంటుంది మేడం?
చాలా బాగుంటది.
అంటే బన్, మస్కా బన్ను, మలై బన్ ఏది ప్రిఫర్ చేస్తారు మేడం?
ఎక్కువ మలై బన్.
అంటే టేస్ట్ పరంగా బాగుంటుంది అంటారా?
టేస్ట్ బాగుంటది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే బోడుప్పల్.
బాగుంటుంది ఇరానీ చాయ్ బాగుంటుంది.
చాలా బాగుంటది.
Thank you madam.
Okay, thank you.
నమస్తే అన్న, ఇరానీ కేఫ్ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు?
ఇది 2 సంవత్సరాలు అవుతుంది అన్న నిర్వహించబట్టి. 2 సంవత్సరాల నుంచి మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
ఎలా నడుస్తుందన్న?
ఓకే అన్న, పర్లేదు, మంచిగా ఉంది, మంచి రెస్పాన్స్ ఉంది, దీనిలో మంచి ఆదాయం ఉంది, మంచి ఉపాధి కూడా ఉంది.
ఓకే, సో ఎందుకు ఇరానీ చాయ్ కేఫే నిర్వహించాలనుకున్నారు?
అన్ఎంప్లాయ్మెంట్ అన్న, మన ఎంప్లాయ్మెంట్ మనం క్రియేట్ చేసుకోవాలి.
మిగతా టీతో పోలిస్తే అసలు ఇరానీకి ఏం తేడా అంటారు అసలు?
మిగతాటి నార్మల్ పొడులు ఫ్లేవర్స్ మిక్స్ చేస్తారు. ఇరానీ చాయ్ అనేది కంప్లీట్గా బర్రెపాలతో, స్వచ్ఛమైన బర్రెపాలతో చేస్తారు. ఇంకొకటి ఇది అని చేయడానికి కావాల్సిన పాత్రలు కాపర్ పాత్రలు, రాగి పాత్రలు యూజ్ చేయాలి. ఇది ట్రెడిషనల్ వే. ఇరానీ చాయ్ చేయడం అనేది ఒక ట్రెడిషనల్ వే. సో దానిలోనే చేయడం వల్ల దాని టేస్ట్ డిఫరెంట్ వస్తుంది, దానివల్ల టేస్ట్ బాగుంటుంది, కస్టమర్ కూడా సాటిస్ఫై అవుతాడు.
ఇప్పుడు బయట కొత్తగా నిర్వహిస్తారు కదా, ఇప్పుడు టీ టైం అని టీ అడ్డా చాలా చాలా నేమ్స్ తోటి వస్తున్నాయి కదా, వాటితో పోలిస్తే ఇప్పుడు ఈ కాలం ఈ టైంలో ఇరానీ కేఫే నిర్వహించాలని ఎలా వచ్చింది, ఎందుకు డిసైడ్ అయ్యారు?
వాటికి ఫ్రాంచైజీ ఫీజులు చాలా కాస్ట్ అయినాయి అన్న. ఇంకొకటి వాటికి ఈజీగా కాంపిటీషన్ వస్తుంది.
ఓకే,
నువ్వు ఇప్పుడు పక్క గల్లీలో నువ్వు టీ టైం పెడితే పక్క గల్లీలో టీ ఇంకో టీ పెడతాడు. సో అందరూ అది ఎవరైనా చేయగలుగుతారు. ఇంట్లో మమ్మీ చేయగలుగుతారు, డాడీ చేయగలుగుతారు, నేను చేయగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు. చాయ్ నార్మల్ చాయ్ ఇలాచి, ఇది ఇరానీ చాయ్ అనేది ఒక టైం టేకింగ్ ప్రాసెస్. మినిమం ఒక 40 మినిట్స్ మనము డికాషన్ని బాయిల్ చేయాలి, పాలని కాగబెట్టాలి అంటే దానికి రాగి పాత్రలే ఉండాలి. మినిమం దాని కలర్ చేంజ్ కావాలి, మరిగిస్తూ మరిగిస్తూ కలర్ చేంజ్ అయ్యి దాని థిక్నెస్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఇదంతా ఇంట్లో చేసే ప్రాసెస్ కాదు, ఇది ఇంట్లో చేయలేము. ఇది దీనికి చాలా టైం పడుతుంది. ఒక చాయ్ కోసం ఇంట్లో అంత కష్టపడి చేస్తే లీటర్ పాలలో ఒక చాయ్ వెళ్తుంది. అట్లా సపరేట్ వీటికి కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద హోటల్స్ వాళ్ళు మాత్రమే దీనికి కాంపిటీషన్ ఇవ్వగలుగుతారు. మనము మంచి ప్లేస్, మంచి అడ్డా చూసుకొని పెట్టగలిగితే మనకు కూడా మంచి బిజినెస్, మంచి ఆదాయం ఉంటుంది. ఈ ఉద్యోగం సైడ్ వెళ్లకుండా మనం సొంతంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకున్న విధంగా ఉంటుంది.
ముఖ్యంగా ఇరానీ కేఫ్ తో పాటు చాయ్ తో పాటు ఎక్కువగా ఇక్కడ బన్ను విక్రయిస్తున్నారు కదా, మస్కా బన్ను, మలాయి బన్ అని. వీటి మధ్య అసలు ఎందుకు అట్లా మస్కా బన్ను, మలాయి బన్ను ప్రిఫర్ చేస్తున్నారు ఇప్పుడు?
అంటే ఇరానీ చాయ్లో అది టేస్ట్ చాలా బాగుంటుంది. బన్ మస్కా మలై బన్ అనేది మనం ఇంకోటి ఇరానీ చాయ్ చేసేటప్పుడు బర్రెపాల మీద వచ్చే మీగడని వేస్ట్ చేయకుండా దానిలో చక్కెర మిక్స్ చేసి మంచి బ్లెండ్ చేసి దాన్ని బన్ మస్కా మలై బన్గా చేసి కస్టమర్కి అమ్ముతాం. అలాగే బన్ మస్కా కూడా ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది. మనం అందరితో పాటుగా పోటీ ఇవ్వాలంటే మనం కూడా ట్రెండ్లో ఏది నడిస్తే అది అమ్ముతూ ఉండాలి.
ఈ బన్ మస్కా అనేది ఎట్లా తయారు చేస్తారు?
ఇది కూడా సేమ్ కంప్లీట్ బటర్ అండి, complete butter and sweet mix ఉంటుంది. అంటే మనము దీనిలో చక్కెర మిక్స్ చేసి పొడి చేసి బాగా బ్లెండ్ చేసి మిక్స్ చేసి చేయొచ్చు.
మలాయి బన్ను, మస్కా బన్లో ఏది ఎక్కువ సేల్ అవుతుంది?
మలై బన్కు బాగా కాంపిటీషన్ ఉంటుంది, కానీ అది లిమిటెడ్గానే ఉంటుంది. బటర్ అనేది మనం బయట కొనుక్కొని చేయగలుగుతాం కాబట్టి ఇది అన్లిమిటెడ్గా సేల్ చేయొచ్చు. సో రెండు బాగుంటుంది. రెండు సేల్ పరంగా చూసుకుంటే బన్ మస్కా బెటర్ మనకు.
సేల్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఇప్పుడు కాంబినేషన్ అయిపోయింది కదా, బన్ మస్కా, మలాయి బన్ను, చాయ్ లాగా. ఈ బిస్కెట్స్ తో పోలిస్తే ఎక్కువ బన్ మస్కా నడుస్తుందా ఇప్పుడు బిస్కెట్స్?
ఇరానీ చాయ్లోకి ట్రెడిషనల్ వే అంటే ఉస్మానియా బిస్కెట్ అండి. హైదరాబాద్ అదొక హైదరాబాద్కి సింబల్ అంటే ఉస్మానియా బిస్కెట్ ప్లస్ ఇరానీ చాయ్ ఉంటుంది. సో దానివల్ల ఉస్మానియా బిస్కెట్ కూడా సేల్ బాగుంటుంది.
ఇది టై బిస్కెట్ అంటారు కదా.
టై బిస్కెట్ ఇవన్నీ నార్మల్ ఓకే యావరేజ్గా సేల్ అవుతుంది. ఉస్మానియా బిస్కెట్ బాగా సేల్ అవుతుంది. దాని తర్వాత కారా బిస్కెట్ అని నమ్కీన్ బిస్కెట్ ఉంటుంది, అది కూడా చాలా బాగా సేల్ అవుతుంది. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది చాయ్లో.
మీ పేరన్నా?
మా పేరు రాజేష్ అన్న.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను బిఎడ్ 1 ఇయర్ కంప్లీట్ చేసి సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ చేసిన.
డిగ్రీ తర్వాత బిఎడ్.
డిగ్రీ తర్వాత బిఎడ్ చేసిన.
ఓకే, అంత చదువుకొని ఎందుకు ఇట్లా అంటే ఇరానీ కేఫ్ నడుపు?
అంటే బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉందన్న, ఏదైనా బిజినెస్ చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలని. అందరూ ఉద్యోగాల సైడ్ మా ఫ్రెండ్స్ మా కజిన్స్ అందరూ ఉద్యోగాలు చేస్తూ వాళ్ళు సో ముందుకెళ్తున్నారు, కానీ మనకు ఆ విధంగా కొంచెం ఇంట్రెస్ట్ లేదు. సో బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ తోటి ఇట్లా స్టార్ట్ చేసాం.
ఏ ఊరన్నా? విలేజ్?
మాది వనపర్తి డిస్టిక్ అన్న.
ఇక్కడ ఎక్కడ ఉంటారు?
ఇక్కడ మేడిపల్లిలోనే ఉంటాం, ఇక్కడ రెంట్కుంటాం మనం.
ఇవి బోడుప్పల్ పక్కన మేడిపల్లిలోని ఇరానీ కేఫ్ లో ఉన్న ఇరానీ చాయ్ యొక్క ప్రత్యేకత, ఇరానీ రుచి, అదేవిధంగా ఇరానీ చాయ్ యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవడం జరిగింది. చూస్తూనే ఉండండి GR Vidhata news. Cameraman Srikanth తో జర్నలిస్ట్ సాయి మల్లేష్.